గుంటూరు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ పర్సన్ ఇన్ఛార్జిగా మక్కెన మల్లికార్జునరావు బాధ్యతలు చేపట్టారు. గుంటూరు కార్యాలయంలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమక్షంలో మక్కెన బాధ్యతలు స్వీకరించారు. వైసీపీ పాలనలో గుంటూరు, విజయవాడ DCCBలో అవినీతి జరిగిందని, నకిలీ పత్రాలతో రుణాలు పొందారని మంత్రి అచ్చెన్న మండిపడ్డారు. వీటన్నింటిపై విచారణకు ప్రభుత్వం హౌస్ కమిటీని నియమించిందని, ప్రభుత్వానికి నివేదిక వచ్చాక చర్యలు తీసుకుంటామన్నారు.
గుంటూరు డీసీసీబీ, విజయవాడ డీసీసీబీ జరిగినటువంటి అవినీతి అంతులేదు. డీసీసీబీలన్నింటిలో కూడా గత 5 సంవత్సరాలు ఎక్కడెక్కడ అవినీతి జరిగిందో దొంగ పాసు పుస్తకాలు పెట్టి రికార్డులన్నీ తారుమారు చేసి కొన్ని వందల కోట్లు అవినీతి చేశారో వాళ్ళందరి మీద ఎంక్వైరీ కూడా వేసిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా గుంటూరు డీసీసీబీ మీద ఎంక్వైరీ కూడా కంప్లీట్ అయి ఈ అవినీతికి ఎవరెవరు బాధ్యులో రిపోర్ట్ కూడా ప్రభుత్వానికి వచ్చింది. ప్రభుత్వం ఆ రిపోర్టు క్షుణ్ణంగా పరిశీలించి వాళ్ళ మీద రికవరీ చేయడంతో పాటుగా క్రిమినల్ యాక్షన్ కూడా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. అవినీతికి తావు లేకుండా ఈ వ్యవస్థని నడిపడానికి అవకాశాలున్నాయి. ఈ వ్యవస్థలో ఈ నెల నుంచి అన్ని ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్ చేయమని చెప్పి కూడా ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు.
ఈ బ్యాంకుకి సంబంధించి ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఆ ఎంక్వైరీలు ఏదైతే తేలుద్దో దాన్ని నిష్పక్షపాతంగా మా మంత్రి గారి ఆదేశాల ప్రకారం దాని మీద చర్యలు తీసుకుంటాం. ఈ ప్రభుత్వం కానీ, ఇప్పుడు నాకు అప్పచెప్పిన బాధ్యత కానీ, రైతులకు ఏ విధంగా రుణాలు అందజేయాలి, రైతులను ఏ విధంగా బలోపేతం చేయాలనే ఆలోచనతో, ఆశయంతో ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా ఒక రైతుని, నేను ఆర్గానిక్ రైతుని. ఈ రోజు కూడా నాకు వ్యవసాయం ఉంది. తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసేదానికి మంత్రి గారి ఆదేశాల ప్రకారం నేను నడుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.